హాయ్ అండి, welcome to my channel. నేను మీ లక్ష్మి. ఇంకా మార్నింగ్ ఇంట్లోనే వాకింగ్ చేసుకున్నానండి. ఇంకా బయట వర్షం పడుతుంది, చిన్న ముగ్గు వేసుకున్నాను ఇంటి ముందు. ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసుకుని ఇంట్లో కూడా చిన్న ముగ్గు వేసుకున్నానండి. ఈరోజు పిల్లలకి స్కూల్ కూడా హాలిడే డిక్లేర్ చేశారండి. 6:30కి మెసేజ్ పెట్టారు మార్నింగ్. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ చేసుకుందామని అన్నీ రెడీ చేసుకున్నానండి. ఈరోజు గిరి ప్రదక్షిణ కదా, కింద నుంచి 32 కిలోమీటర్లు కాలినడకతో నడిచి స్వామివారిని దర్శించుకుంటారండి. చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఇంట్లోనే శంకుచక్ర దీపాలు వెలిగించుకుని అలాగే గోవిందనామాలు కూడా చదువుకుంటున్నానండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతంగా ఉంటుందండి నాకు. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద దోశలు వేసి ఇచ్చాను. అలాగే మా హస్బెండ్కి కూడా దోశలు వేసి ఇచ్చేసాను. ఈరోజు కొత్తిమీర చట్నీ ప్రిపేర్ చేశానండి. ఇంకా నాకేమో ఓట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా పాపనేమో చదివించుకుంటున్నానండి. ఇలా స్పెల్లింగ్స్ డిక్టేషన్ చేయిస్తాను. ఇంకా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్ని అడిగితే తను ఆన్సర్స్ చెప్తుందండి. పిల్లలు పక్కన ఉంటే కానీ చదవరండి. ఇంకా మా చిన్న పాప అసలు చదవే చదవట్లేదు. ఇంకా పిల్లలు తిన్న గిన్నెలన్నీ వాష్ చేసుకుంటున్నాను. ఇంకా బయట బాగా వర్షం పడుతుందండి, చల్లగా ఉంది వెదర్ కూడాని. మార్నింగ్ బాగా వర్షం పడింది, ఈవినింగ్ అయ్యేటప్పటికి ఆగిపోయిందండి. ఇంకా పిల్లలు ఇంకా గిన్నెలన్నీ తోముకొని ఇంకా నేను వంట కూడా ప్రిపేర్ చేయాలండి. ఈరోజు సాంబార్ అలాగే బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. సాంబార్లోకి ఎంటీఆర్ సాంబార్ పౌడర్ వేస్తే బాగుంటుందండి. కర్రీ కూడా అయిపోతుంది. ఇంకా గ్యాస్ కూడా అయిపోయిందండి, అవన్నీ పెట్టుకోవాలి. ఇంకా లంచ్ అయిపోగానే గిన్నెలన్నీ ఖాళీ చేసి పక్కన పెట్టేస్తే పని అమ్మాయి తోముతుంది. ఇంకా ఇడ్లీ బ్యాటర్ కూడా ఆడుకుంటున్నాను, అది కూడా అయిపోయింది. ఎప్పుడైనా ఇడ్లీ బ్యాటర్ ఆడుకున్నాక వాటర్ వేసుకుని ఒకసారి తిప్పి క్లీన్ చేసుకుంటే ఎక్కువ శ్రమ పడక్కర్లేదండి, నీట్గా అయిపోతుంది. తర్వాత మిషన్ అంతా నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసాను. ఇదిగోండి ఇడ్లీ బ్యాటర్లో అంతా కలుపుకున్నాను. ఇంకా పిల్లలకి స్నాక్స్ కింద ఆలు శాండ్విచ్ ప్రిపేర్ చేస్తున్నాను. బంగాళదుంపలను ఉడికించుకుని కొంచెం ఆనియన్స్, క్యారెట్ తురుము, అలాగే క్యాప్సికమ్ ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ వేసుకుని తర్వాత బ్రెడ్కి టమాటా కెచప్ అలాగే మైనస్ అప్లై చేసి ఆ మిశ్రమాన్ని పెట్టుకుని టోస్ట్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.